అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం కనుంపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. దాదాపు తెలుగుదేశం పార్టీ గెలిచినప్పటి నుండి కూడా అన్యాయంపై మాకు జరుగుతున్నటువంటి కార్యకర్తలుగా పనిచేసి జరుగుతున్నటువంటి అన్యాయంపై పోరాటం చేసిన పాపానికి ఎన్నో కేసులు పెట్టడం, ఎన్నో అవమానాలు చేయడం, కనీసం ఒక దళితుణ్ణి అనే ఆలోచన కూడా లేకుండా ఎన్నో ఇబ్బందులు ఎమ్మెల్యే శ్రావణి గారు అయితేనేమి, వారి అమ్మ లీలావతి గారు అయితేనేమి, వారి బంధువులు కూడా నాపై ఎన్నో అవమానాలు చేయడం, ఆరోపణలు చేయడం, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎమ్మెల్యే గారు కూడా ఇష్టానుసారం మాట్లాడి అవమానించడం, సోషల్ మీడియాలో అవమానించడం, మేము వాటిపై ప్రశ్నించి పార్టీ అధిష్టానానికి తెలుపుతూ ఉంటే ఎన్నో కేసులు పెట్టి భయపెట్టే, ఎలాగైతేనే భయపెట్టాలనే కోణంలో నాపై ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. వాటన్నిటిపై కూడా పార్టీ ఆఫీసు దగ్గరకు వచ్చి ప్లకార్డుతో నిరసన చేస్తే లోకేష్ గారు ప్రోగ్రాం కమిటీతో మాట్లాడి పని చేయించుకోండి అని చెప్పడం జరిగింది. ప్రోగ్రాం కమిటీతో మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారికి, శింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రావణి గారికి, అలాగే అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ గారికి అనేక సార్లు పార్టీ అధిష్టానానికి తెలపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా స్థానికంగా ఉన్నటువంటి హ్యూమన్ కమిటీకి అయితేనేమి ఈ సమస్యను చూసి పరిష్కారం చేయండి అని చెప్పి చెబితే కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడి నుంచి 2 రోజుల్లో వెళ్ళి పరిష్కారం చేయండి అని చెప్తే 2 రోజుల్లో మమ్మల్ని సెంట్రల్ జైలుకి పంపించడం కూడా జరిగింది ఒక కార్యకర్తని. సరే అని చెప్పి అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఆయన గారికి, ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా సమస్యను చెప్పుకుందామని చెప్పి ఒక వినతి పత్రం ద్వారా ఆయనకి తెలుపుకుందామని చెప్పి అనుకుంటే మమ్మల్ని ముందస్తు అదుపులోకి తీసుకుని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ పూర్తి పేపర్ను కూడా మీకు డిస్ప్లే పైన ఇస్తాను. ఇక్కడ ఇలా చెప్పడానికి కారణం ఏమంటే, ఎలాగైనా ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి మన సమస్య చేరాలి, ఆయన తప్ప వీరు తప్ప మిగతా నాయకులు ఎవరు కూడా పరిష్కారం చేసే విధంగా శింగనమల నియోజకవర్గంలో లేదు. అందుకని ఈ విధంగా తెలుపుకుంటున్నాం. మమ్మల్ని ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి సార్, దయచేసి. చాలా అన్యాయం అయిపోయినాం. శింగనమల నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి న్యాయం జరగడం లేదు. అన్నీ కూడా అందరికీ తెలిసి కూడా ఎందుకో మా కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతా ఉన్నారు. దాదాపు నాపై ఇప్పటికి 7-8 కేసులు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారు కుట్రపూరిత రాజకీయం చేసి మాపై కక్ష కట్టి కేసులు పెట్టడం జరిగింది. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగిన పాపానికి అది ఇవ్వకుండా అవమానం చేసి కేసులు పెట్టి ఇబ్బందులు పెడతా ఉంటే ఇలా చేశారని చెప్పి పార్టీ అధిష్టానానికి తెలుపుకుంటే మాపైనే ఫిర్యాదు చేస్తాడా అని చెప్పి ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ కేసులన్నీ కూడా మీరు తప్పుడు కేసులు పెట్టారని చెప్పి తెలుగుదేశం పార్టీకి తెలిసి ఈ కేసులన్నీ కొట్టేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. ఈ కార్యకర్తకి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల్ని, ఆ ప్రజల్ని పిలిపించి మాట్లాడి పరిష్కారం చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్తే కూడా ఇంతవరకు పరిష్కారం చేసింది లేదు. మమ్మల్ని అరెస్టులు చేయించడం, రీసెంట్గా 22వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరంన నాపై ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి అమ్మ లీలావతి గారు మాపై చేసినటువంటి అరాచకాలు అయితేనేమి వీటన్నిటినీ కూడా ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో పెడతా ఉంటే సోషల్ మీడియా కేసు కూడా రీసెంట్గా పెట్టడం జరిగింది. ఈ అబ్బాయిపై ఎటువంటి కేసులు కూడా ఇలాంటి తప్పుడు కేసులు వస్తే పెట్టకండి అని చెప్పి పార్టీ అధిష్టానం చెప్పినప్పటికీ కూడా నాపై కేసులు పెట్టడం జరిగింది. అందుకనే ఏదో విధంగా న్యాయం జరిగే వరకు ఈ పార్టీ ఆఫీసు వదిలి వచ్చే సమస్య కూడా లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ బయట వైపు కూర్చొని తెలుపుకుంటున్నాను. ఇక్కడ నా పైన పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా కొట్టేయమని కూడా నేను ఎమ్మెల్యే గారిని అడగడం లేదు. నాకు జరిగిన అన్యాయంపై ఒక కార్యకర్త ఏ తప్పు చేయకపోయినా ఇష్టానుసారం ఎమ్మెల్యే గారు ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడి అవమానించి నన్ను ఎవరైతే అవమానించారో ఎమ్మెల్యే గారి పేరు లేకపోయినా పర్లేదు, మిగతా వ్యక్తులు నన్ను ఎవరైతే అవమానించి అన్యాయం చేశారో ఆ వ్యక్తులపైన సరైన చర్యలు, చట్టపరమైన చర్యలు ఉండేలా కోరుతా ఉంటే వారిపై చర్యలు తీసుకోకుండా అనుక్షణం ఎమ్మెల్యే గారు, శ్రావణి గారు, వారి అమ్మ లీలావతి గారు అనుక్షణం అడ్డుపడుతున్నారు. ఇంకా మా పోరాటం ఏ విధంగా చేయాలి చెప్పండి? సోషల్ మీడియాను నమ్ముకొని పనిచేస్తాం, ముందుకు వెళ్తా ఉన్నాం. కనీసం మా సమస్యను సోషల్ మీడియా ద్వారా చూసైనా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా సమస్యను, మా కార్యకర్తల సమస్యల్ని మా Singanamala నియోజకవర్గంలో మీరు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని తప్పుగా అనుకోవద్దండి. కనీసం మాకు ఇప్పటికైనా న్యాయం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. పదే పదే ప్రాధేయపడుతున్నాం. మాకు కనీసం మాకు ఎటువంటి పదవులు లేకపోయినా పర్వాలేదు, కనీసం గుర్తింపు ఉండేలా తెలుగుదేశం పార్టీని పూర్తిగా మా Singanamala నియోజకవర్గంలో సర్వనాశనం చేసేసి ప్రతి కార్యకర్తకి అన్యాయం చేసేసి ఇబ్బంది పాలవుతున్నాం. నేను నా సమస్యను మీ ద్వారా మీకు చేరే వరకు ఏదో విధంగా ముందుకు వెళ్తాం సార్. తప్పుగా అనుకోవద్దండి. కనీసం మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలను చూసి మాకు న్యాయం చేయాలా. మా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నారు. నేనే కాదు, మా నియోజకవర్గంలో ఏ కార్యకర్త కూడా సంతోషంగా లేని పరిస్థితి. వందల మంది, వేల మంది బయటకు వచ్చి పోరాటాలు చేస్తూ ఉన్నారు మా నియోజకవర్గంలో. కానీ ధైర్యంగా ఎవరైనా బయటకు వచ్చి నాలాగా ప్రశ్నిస్తే గట్టిగా నాలాంటి వ్యక్తులను కేసులు పెట్టి భయపెట్టే ప్రయాణం చేస్తూ ఉన్నారు సార్. దయచేసి తప్పుగా అనుకోకుండా మాకు న్యాయం చేయండి. మా Singanamala నియోజకవర్గంలోని కార్యకర్తలను గుర్తించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం సార్.